స్వర్గం ఇక్కడే ఉన్నదా అన్నట్టుగా ఉంటాయి తూర్పు గోదావరి జిల్లాలోని కడియం నర్సరీలు. ఎప్పుడు రంగురంగుల పువ్వుల మొక్కలతో ఆకట్టుకునే కడియం నర్సరీలు కొత్త సంవత్సరానికి కలర్ఫుల్ welcome చెప్పాయి. పూల మొక్కలు, గార్డెన్ మొక్కలతో కోనసీమ, గోదావరి జిల్లాల ప్రజలకు నూతన సంవత్సర పరిమళాలను వెదజల్లుతున్నాయి. కడియం నర్సరీలకు సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి గణేష్ అందిస్తారు.
5 నూతన సంవత్సరాన్ని మరింత కలర్ఫుల్గా చూపించేందుకు కడియం నర్సరీలు అయితే సిద్ధం కావడం జరిగింది. గోదావరి జిల్లాల ప్రజలకు ఈ సంవత్సరాన్ని మరింత కలర్ఫుల్గా చూపిస్తూ ప్రస్తుతం మనం కడియం నర్సరీలో ఉండడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు ఎంత అందంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్తూ కూడా కడియం ప్రజలతో పాటు గోదావరి జిల్లాల ప్రజలకు ఈ న్యూ ఇయర్ని సెలబ్రేట్ చేసుకుంటూ వారికి welcome చెప్తూ కూడా ఈ కడియం నర్సరీలో ఉన్నటువంటి పల్లా వెంకటేశ్వర nursery ఇంత అందంగా ఈ మొక్కలతో ఈ హ్యాపీ న్యూ ఇయర్ అనే 2025 మొక్కలతో ఇంత అందంగా తీర్చిదిద్దడం జరిగింది. మనం చూస్తున్నాం కదా, కడియం నర్సరీలు అంటే దేశవ్యాప్తంగానే భారతదేశంలో ప్రముఖమైనటువంటి నర్సరీలు, పేరొందినటువంటి నర్సరీలు. ప్రతి ఏటా కూడా ఇక్కడ అంటే ప్రతి సంవత్సరాన్ని కూడా కొత్తగా చూపిస్తూ కూడా ఇక్కడ అంటే విచిత్రంగా తమదైనటువంటి టాలెంట్తో కూడా ఈ న్యూ ఇయర్ని welcome చెప్తున్నటువంటి విధానం ప్రతి ఇయర్ చూస్తూ ఉంటాం. అయితే ప్రస్తుతం ఇక్కడ కనిపిస్తున్నటువంటి 2025 హ్యాపీ న్యూ ఇయర్ ఏవైతే డిజైన్ చేస్తున్నారో ఇది చేయడానికి ఎంత సమయం పట్టింది, ఎన్ని మొక్కలు ఉపయోగపడడం జరిగింది, ఎందుకు ప్రతి సంవత్సరం ఈ విధంగా చేస్తున్నారని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు వెంకటేష్ ఉన్నారు. ఏమండి, మీరు ఎంత అందంగా తీర్చిదిద్దుతున్నారు, ఈ ఇయర్ ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు, మీరు ప్రతి ఇయర్ ఎలా చేయాలని చెప్పి ఎందుకు అనిపిస్తుంది?
యాక్చువల్గా మా మొక్కల్లో ఉన్న స్పెషాలిటీని ఈ మొక్కల ద్వారా చూపించాలన్నది మా యొక్క ప్రయత్నం అండి. ఎందుకంటే ఈ న్యూ ఇయర్ అనేది అందరూ చాలా రకాలుగా welcome చేస్తూ ఉంటారు. ఈ మొక్కల్లోనే మేము పుట్టి పెరిగాం అందరం కూడా. ఈ మొక్కల ద్వారాగానే మా జీవనోపాధి అనేది సాధిస్తున్నాం. సో ఈ మొక్కల్నే మనం ఈ మొక్కలే మనకి welcome చెప్తున్నట్టు ఎందుకు చూపించకూడదన్న ఒక ఆలోచనతో ఇలాగా మొక్కల ద్వారాగా ఈ హ్యాపీ న్యూ ఇయర్ అనేది welcome చెప్తున్నట్టు పెట్టామండి.
మీకు ఎంత సమయం పట్టిందండి, ఎన్ని మొక్కలు మీకు అవసరం వచ్చాయి ఇందులో?
ఇందులో దగ్గర దగ్గర 82,000 నుంచి మామూలుగా 85,000 మొక్కలు పట్టినాయండి. మేము ప్రతి సంవత్సరం కూడా 1 లక్ష మొక్క తయారు చేస్తాం. ఇందులో ఏంటంటే మనకు కలర్స్ కూడా చూస్ చేసుకుని మేము ముందుగానే ప్రిపరేషన్ 3 నెలల నుంచి మొదలెడతామండి. ఎప్పుడంటే మనం కరెక్ట్గా ఆగస్ట్ నెలలో స్టార్ట్ చేస్తాం దీని మొక్కల తయారీ అనేది. ఒకే లెవెల్లో ఉండాలండి అన్ని రకాలు కూడా, అన్నీ ఒకే సైజులో తీసుకుంటాం. దీంట్లో కలర్స్ కూడా చూస్ చేసుకుంటామండి. ఎందుకంటే మనం అక్షరాన్ని కూడా పెడితే దానికి బ్యాక్గ్రౌండ్ ఒక కలర్ ఉండాలి. సో ఇలా ఉండాలి అలా ఉండాలని చెప్పి ముందుగానే దీనికి ప్రిపరేషన్ అనేది మేము ముందుగానే ప్రిపేర్ చేసి ఇదంతా కూడా తయారు చేస్తామండి.
మీకు రెస్పాన్స్ ఎలా వస్తుందండి? ఎంత అందంగా తీర్చిదిద్దుతున్నారు, చూసే వాళ్ళంతా కూడా ఎట్లా ఫీల్ అవుతున్నారు?
ఇక్కడికి ఏంటంటే మనకి న్యూ ఇయర్కి తర్వాత సంక్రాంతికి ఎక్కువ మా nursery కి విజిటర్స్ ఎక్కువ ఉంటారండి. సో ఇతర ప్రాంతాల్లో ఉండే వాళ్ళు కూడా స్వగ్రామాలకు వస్తారు కాబట్టి మాకు విజిటర్స్ తాకిడి ఎక్కువగానే ఉంటుంది. ఈ కడియం ప్రాంతం తర్వాత ఈ కోనసీమ జిల్లాల్లో మొత్తం తూర్పుగోదావరి అంటేనే అందాలకి పెట్టిన పేరు. సో అందరూ కూడా ఈ ప్రదేశాలను చూడడానికి విశాఖపట్నం, వైజాగ్ లేకపోతే యూఎస్లో ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఈ స్వగ్రామాలకు వచ్చిన వాళ్ళు అందరూ కూడా కంపల్సరీ నర్సరీస్ విజిట్ చేస్తారు కాబట్టి వాళ్ళు చూడడానికి కూడా ఆహ్లాదంగా ఉండాలి. తర్వాత మన nursery అందంగా తీర్చిదిద్దాలనే ఒక కాన్సెప్ట్తోనే ఇవన్నీ కూడా తయారు చేస్తున్నామండి.
అంటే ప్రస్తుతం ఎలా ఉందండి ఈ nursery ల పరిస్థితి అనేది? ప్రభుత్వం నుంచి మీకు సహకారం కానీ ఎలా ఉంది?
ఇంకా కొత్త ప్రభుత్వం వచ్చింది కదండి, అంటే అన్నీ చేస్తారండి వాళ్ళు. లాస్ట్ టైం అయితే మా సోలార్ సబ్సిడీస్ అవి చాలా ఇచ్చారు. ఇప్పుడు కూడా ఈ రన్నింగ్లో ఉన్నాయండి. ఇంకా ఇంకా మాకు మంచి చేస్తారని అనుకుంటున్నాం, చూద్దామండి.
అంటే ఎన్ని ఉంటాయండి అసలు? ఎన్ని వేల ఎకరాల్లో ఈ nursery లు నడుస్తూ ఉంటాయి? దీని యొక్క ఆర్థిక స్థితిగతులు ఎట్లా ఉంటాయి?
ఆర్థిక స్థితిగతులు అంటే ఎంత కూడా ఏంటంటే మనకి పెట్టుబడులతో కూడిన వ్యవహారం అండి ఇది. ఈ మొక్క పలానా మొక్క మీద ఒక ఎకరంలో పెట్టామంటే ఇది ఖచ్చితంగా ఇప్పుడు వెళ్ళిపోద్దని ఉండదండి. ఇప్పుడు వరి ఉందనుకోండి, ఒక 45 రోజుల్లో పంట లేకపోతే 90 రోజుల్లో పంట అని ఉంటుంది. అది పంట అవగానే వెళ్ళిపోద్దండి. ఇది అలా కాదండి, ఈ మొక్క ఇప్పుడు పెట్టామంటే దానికి రిక్వైర్డ్ కస్టమర్ వచ్చే వరకు కూడా మొక్కను మనం పెంచాలి, దాన్ని అలా కంటికి రెప్పలా కాపాడాలి. సో ఆ ఇన్వెస్ట్మెంట్ అనేది కంపల్సరీ పెట్టుకోవాలి మనం అండి. సో ఆ రిక్వైర్డ్ కస్టమర్ వచ్చినప్పుడు దాన్ని సేల్ చేయగలుగుతాం.
అంటే ఈ న్యూ ఇయర్ సందర్భంగా ఏమైనా చెప్తారా ప్రభుత్వానికి మీ nursery లకు సంబంధించి?
అంటే మా nursery లకి ఏంటంటే కాస్త ప్రభుత్వం ఇచ్చే సాయం అలాగే ఇస్తారో, తర్వాత మనకి వచ్చే సబ్సిడీస్ అన్నీ కూడా అమలు చేస్తున్నారండి. కాకపోతే ఏంటంటే మా నర్సరీస్కి ఇంకా మట్టి కొరత అనేది ఉంది కొంచెం. ఈ మట్టి కొరతను కొద్దిగా సరిదిద్దితే బాగుంటుందని మా ఉద్దేశం. సో అది కానీ సరిదిద్దితే ఇంకా బాగా ముందుకి ఈ ప్రాంతం అంతా కూడా మంచి పేరు వచ్చే అవకాశం ఉంది కాబట్టి అదొకటే మేము కోరగలిగేది.
Thank you అండి. ఓవరాల్గా చూస్తున్నాం కదా, ఈ తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి ప్రజలకు నూతనంగా ఈ నూతన ఏవైతే న్యూ ఇయర్ ఉందో దాన్ని మరింత welcome చెప్పే విధంగా ప్రతి ఇయర్ కూడా మేము ఈ విధంగా కలర్ఫుల్గా డిజైన్ చేస్తున్నాం. ముఖ్యంగా కోనసీమ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు ఈ న్యూ ఇయర్ని కానీ సంక్రాంతిని కానీ సెలబ్రేట్ చేసుకోవడం కోసం సుదీర్ఘ ప్రాంతాల నుంచి వస్తారు కాబట్టి వారందరికీ కూడా కలర్ఫుల్గా ఈ న్యూ ఇయర్ నూతన సంవత్సరాన్ని welcome చెప్తూ కూడా ఈ విధంగా ప్రతి సంవత్సరం డిజైన్ చేస్తూ ఉన్నాము. ప్రభుత్వం నుంచి తమకు సహకారం అందుతుంది. అయితే మరింత సహకారం అందిస్తే దేశవ్యాప్తంగా కూడా మంచి ప్రగతి అనేది ఈ కడియం nursery లో కనిపిస్తుంది అనేది ఇక్కడ ఉన్నటువంటి వెంకట్ చెప్తూ ఉన్నారు. కెమెరామెన్ తిరుమలతో గణేష్, inews.